Taste Daily. Taste the Daily.
బోరబండలో తమకు సభకు అనుమతి రద్దు చేయడం దారుణం అంటున్నారు కిషన్ రెడ్డి. బండి సంజయ్తో పాటు తాను కూడా రోడ్ షోలో పాల్గొనాల్సి ఉంది అని చెప్పారు. ఓటమి భయంతోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా చేస్తోందన్నారు. ఈ విషయాన్ని ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకువెళతామన్నారు.
హోమ్ మినిస్టరు తెలంగాణ బిడ్డ, మరి ఆయన నాకు నాకు తెలియదు, ఇప్పుడే మీరు చెప్తేనే వింటున్నాను నేను, దాని మీద వివరాలు తెలుసుకోవాల్సింది. దాని మీద తప్పకుండా మేము ఢిల్లీకి, అదేవిధంగా స్టేట్ ఎలక్షన్ కమిషన్ కూడా ఫిర్యాదు చేస్తాము. ఫిర్యాదు చేసి దాని మీద అనుమతి డిమాండ్ చేస్తాము. సంబంధించినటువంటి ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ రకంగా ఒకవేళ నిజంగా అది రద్దు చేస్తే మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈరోజు భయపడిపోయి మరి ఈ రకంగా ఒక దిక్కు మాకేమో ఏమి లేదని చెప్తూ మరి మా మీటింగులు పెట్టుకుంటే వాళ్ళకి ఎందుకు బాధ అని అడుగుతా ఉన్నాను. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో మేము సవాల్ చేస్తాం, ప్రశ్నిస్తాం.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రత్యేక పరిస్థితుల్లో జరుగుతోందన్నారు కేంద్ర మంత్రి. ఇది ఎవరికీ రెఫరెండం అని తాను అనుకోవట్లేదన్నారు.
ట్వంటీ ట్వంటీ త్రీ డిసెంబర్లో జరిగినటువంటి ఎన్నికల్లో బీజేపీ ఎనిమిది సీట్లు, ఎమ్మెల్యే సీట్లు మాత్రమే గెలిచింది. నాలుగు నెలల తర్వాత జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఆల్మోస్ట్ యాభై ఎనిమిది యాభై ఎనిమిది సీట్లలో లీడింగ్ వచ్చింది. ఎనిమిది పార్లమెంట్ సీట్లు గెలిచాము. కాబట్టి అదొక్కటే రిఫరెండం అనుకోండి. జూబ్లీహిల్స్ ఒక ప్రత్యేక పరిస్థితుల్లో ఎలక్షన్ జరుగుతున్నాయి కాబట్టి నేను ఎవరికి కానీ రిఫరెండం అనుకోలేను.
జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో సీఎం రేవంత్ తనపై చేస్తున్న వ్యాఖ్యల్ని పట్టించుకోవాల్సిన పనే లేదు అన్నారు కిషన్ రెడ్డి. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను రేవంత్ ఎప్పుడో మర్చిపోయారన్నారు.
రేవంత్ రెడ్డి మాటకు పెద్ద మీరు గౌరవించాల్సిన అవసరం లేదు, సీరియస్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అనేక రకాల హామీ ఇచ్చాడు, ఆవిడ మర్చిపోయాడు. ఆయన పేగుతా, నీ పేగులు కట్ చేస్తా, మెడలు వేసుకుంటా, కళ్ళ కళ్ళు పీకి గోడీలు ఆడతా, నీ చెడ్డీలు దింపుతా, ఎన్ని మాటలు మాట్లాడాడు. కాబట్టి రేవంత్ రెడ్డి మాటలు మనం ఎప్పుడు సీరియస్ తీసుకోవద్దు. ఆయన మాట్లాడుతుంటాడు, మనం వింటూ పోతుండాలి.
మేడిగడ్డపైనే కాంగ్రెస్ ప్రభుత్వం విచారణ కోరుతోందన్నారు కిషన్ రెడ్డి. మొత్తం ప్రాజెక్టుపై దర్యాప్తు జరగాలి అన్నది తమ ఆలోచన అని తెలిపారు. ఢిల్లీ స్థాయిలో బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య ఒప్పందం జరిగిందని, అందుకే కేసీఆర్ పై రేవంత్ సర్కార్ చర్యలు తీసుకోవట్లేదని ఆరోపించారు.
మేడిగడ్డ కూలిందో దాని మీదనే ప్రధానంగా వాళ్ళు అడుగుతున్నారు. అది కాకుండా నేను అనుకునేది ఏంటంటే మొత్తం శ్రీకా కాళేశ్వరం సంబంధించినటువంటి టోటల్ ప్రాజెక్ట్ మీద దర్యాప్తు జరపాలి. ఢిల్లీ స్థాయిలో బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి ఒప్పందం కుదిరింది. అందుకే ఈరోజు రేవంత్ రెడ్డికి కేసీఆర్ని అరెస్ట్ చేయాలంటే రాహుల్ గాంధీ అనుమతి ఇవ్వడం లేదు. రాహుల్ గాంధీ దర్యాప్తు చేయనిస్తలేడు కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో ఈ ఒక్కదానికి మాత్రమే ఏదో జీవో చేసినట్టు ఈరోజు ఎట్లుంటుందంటే నటిస్తున్నాడు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏకుంటే నువ్వు కొట్టినట్టు చేయి, నేను ఏడ్చినట్టు చేస్తానే విధంగా ఈ రెండు పార్టీలు వ్యవహరిస్తాయి.
ముస్లింలపై కాంగ్రెస్ కి నిజంగా ప్రేముంటే గత రెండేళ్లలో వారికి మంత్రి పదవి ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించారు కిషన్ రెడ్డి. ఈ విషయంలో తప్పు జరిగిందని రేవంత్ చార్మినార్ దగ్గర ముక్కు నేలకు రాస్తారా అని విమర్శించారు.
మహమ్మద్ అజారుద్దీన్ మీద అంత ప్రేమ ఉంటే, లేకపోతే ముస్లిం మీద అంత ప్రేమ ఉంటే రెండు సంవత్సరాలుగా క్యాబినెట్లో ఎందుకు తీసుకోలేదు ఒక్కరు కూడా? రేవంత్ రెడ్డి చెప్పాలి. చార్మినార్ కూడా ముక్కు నేలకు రాయలే తప్పైందని. అజారుద్దీన్ అంత మంచోడైతే టికెట్ ఎందుకు ఇవ్వలేదు? ఇప్పుడు బాగా వచ్చాయి కదా మన ఓట్లు. రెండు సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఎన్నికల్లో చాలా బాగా వచ్చినాయి. ఆయనకు టికెట్ ఎందుకు ఇవ్వలేదు? మరి మాటలు మాట్లాడము, అబ్బ జాగిరు అయ్యే జాగిరు మాట్లాడు. నేను అట్లా మాట్లాడలేను, ఆయన స్థాయి దిగజారలేను. నేను నేను చిన్నప్పటి నుంచి ఆ రకంగా పెరిగాను. ఆయనలాగా అనేక పార్టీలలో తిరిగి అన్ని పార్టీలలో, ఏ పార్టీ లేదు, అన్ని పార్టీలు పోయినాయి. అని ఆల్ ఆల్ పార్టీస్ అయిపోయినాయి ముఖ్యమంత్రి గారికి. ఇక మజ్లిస్ పార్టీ ఒకటి ఉంది.